పరిశుద్ధ తనయుడా,
వదిలేయమని చెప్పాను. వదిలు. వదిలేసేయ్. వదిలేయ్.
ఫోటోగ్రాఫర్స్.
అత్తమ్మా. పో, దగ్గరకు పో.
నీకేమైనా అభ్యంతరము, ఆటంకం ఉందా? ఇష్టపడుతున్నారా? Thank you. అలాగే. మంచిది. దయచేసి గమనించండి. సంధ్యను నీ భార్యనుగా చేసుకుని ఆమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, వ్యాధి యందు ఆరోగ్యమందు సంధ్యను కాపాడి, ఇతరులొల్లక మీరిద్దరు బ్రతుకు కాలమంతా సంధ్యకే భర్తగా ఉందువా? మంచిది. అమ్మను గమనించు. దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ స్థితిలో కూడి ఉండుటకు జయచంద్రను నీ భర్తగా చేసుకుని ఆయనకు లోబడి, ఆయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, వ్యాధి యందు ఆరోగ్యమందు జయచంద్రను కాపాడి, ఇతరులొల్లక మీరిద్దరు బ్రతుకు కాలమంతా జయచంద్రకే భార్యగా ఉందువా? మంచిది. చాలా చక్కగా చెప్పారు. వారు మీ అభిప్రాయాలు పంచుకున్నారా? ఆల్రెడీ పంచుకున్నారు, సమ్మతించారు. చాలా మంచిది. స్మైల్ చేయి బాగా. Right, very good, మంచిదే. ప్రభునందు ప్రియమైనటువంటి సంఘమా, ఈ సమయంలో వారి యొక్క పెద్దలు, తల్లిదండ్రులు వేదిక మీదకి రావాలి. మరి ఆ జయచందర్ తరపున వారి మేనమామలు కానీ, కుటుంబ బాధ్యులు కానీ దయచేసి త్వరగా వేదిక మీదకి రావాలి. అలాగే సంధ్య యొక్క తల్లిదండ్రులు వారు వేదిక మీదకి రావాలి అని మనవి చేస్తా ఉన్నాం. దయచేసి త్వరగా రావాలి, దయచేసి త్వరగా రావాలి. ప్రభువునకు క్షేమాధిపతి మంగళమే మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు. పాటలు సహకరించారు, చాలా మంచిది. త్వరగా ముగింపులోకి వద్దాము. దయచేసి కొంచెం మీరు వెయిట్ చేయాలని మనం చేస్తా ఉన్నాను.
చూసారు కదా, పెళ్లి కూతుర్ని రెడీ చేయటం కానీ, తీసుకొని వెళ్ళటం కానీ, అంటే స్టేజ్ మీదకి welcome చెప్పడము కానీ, ఆ పాపని స్టేజ్ మీద తీసుకెళ్ళి కూర్చోబెట్టడం అంతా కూడా చాలా బాగా గ్రాండ్గా అయితే జరిగిందనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకేం తెలిసిందే కదా, భోజనాలకైతే వచ్చాము. ఎన్ని వెరైటీస్ అంటే అసలు చెప్పలేము. ఇది వచ్చేసి బ్రెడ్ నాన్ అనమాట. బాగుండింది, అన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. వెరైటీస్ అయితే చికెన్లో ఒక 5 వెరైటీస్ అట్లా చాలా చాలా వెరైటీస్ అయితే చేశారు. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఇంకా అన్నీ చూస్తున్నారు కదా ఇక్కడ మీరు చూస్తున్న ఐటమ్స్ అన్నీ. రొయ్యల్ ఫ్రై వచ్చేసి, మళ్ళీ ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రైలో ఒక 4-3 ఐటమ్స్ అట్లా అనమాట. చాలా మళ్ళీ కీర్, కద్దుకా కీర్, అట్లా అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి. స్టార్టింగ్లో అయితే సూప్ ఇచ్చారు. సూప్ నేనైతే తీసుకున్నాను కానీ కొంచెం సూప్ తాగాను, మిగతా వాళ్ళైతే తాగలేదు. కొంచెం కారం అనిపించింది, మిరియాల సూప్ ఏదో ఏదో సూప్ ఇచ్చారు. మొత్తానికి అది ఏంటనేది తెలియలేదు. మసాలా ఫ్లేవర్ అయితే ఉండింది, మిరియాల ఘాటు బాగా తగిలింది. నేనైతే ఈ చికెన్ కర్రీ వేసుకొని రోటీతో తిన్నాను. ఇంకా ఈ జస్ట్ ఈ ఫ్రైస్ అన్నీ కూడా జస్ట్ నార్మల్గా తినేసాను, ఇంకా వేరే హెవీగా ఏం తీసుకోలేదు. కొద్దిగా చికెన్ బిర్యానీ, ఒక గంటే మటన్ బిర్యానీ వేసుకున్నాను అంతే. మళ్ళీ రిటర్న్ జర్నీ ఉంది కాబట్టి ఇంకంతే. మేము లంచ్ అయిపోయింది, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట హాల్లోకి. మేము లంచ్ చేసే ముందే పాపని మళ్ళీ రిసెప్షన్ కూడా రెడీ చేసి మరి వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి రిసెప్షన్ శారీ, చాలా బాగా కుదిరింది. ఇంకైతే మేము రిటర్న్ అయిపోతున్నాం, నెల్లూరుకి అయితే రిటర్న్ అయిపోతున్నాము. కొంచెం ఎర్లీగానే రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇది మా యొక్క హైదరాబాద్ జర్నీ. ఇక్కడ ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి.